Guys, so today మన టాపిక్ వచ్చి రీసెంట్గా చూసినట్టయితే ఇండియా మీద ఇండియాను చాలా వరకు ట్రిగ్గర్ అవుట్ చేస్తున్నాడు ట్రంప్. ఎందుకు? The major issue ఏంటంటే ఇండియా అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో India is a well known opportunity. So ఇండియాలో ఉన్నంత ఆపర్చునిటీ ఎక్కడ లేదు. ఇండియా అనేది వెల్ డెవలపింగ్ కంట్రీ, ఇప్పుడు now developing country. ఎందుకంటే ఇండియాలో ఉన్న ఆపర్చునిటీ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ చాలా వరకు ఇక్కడికే ఇంపోర్ట్ అవుతున్నాయి. So major of the like share investors చాలా మంది ఇండియా వైపు చూస్తున్నారు. ఎందుకు? దీనికి కారణం ఏంటంటే ఇండియా అనేది దాని యొక్క జీడిపి అనేది పెంచుకుంటూ పోతుంది. సో దాని యొక్క వృద్ధి అనేది పెరుగుతూ ఉంది. సో ఇందులో ఈ ఈ యొక్క అంశంలో సో దానివల్ల అమెరికాకి ఏమన్నా ఇంపాక్ట్ అవుతుందా? సో అమెరికా వాళ్ళ వాళ్ళ యొక్క లోకల్ ప్రొటెక్షన్ అంటే in terms of like employment, so తర్వాత గ్రోత్, జీడిపి గ్రోత్, ఇవన్నీ మన India side India side India side వెళ్ళిపోతాయి అని ఒక ఆలోచనతోనే ఆయన చాలా వరకు ఇండియాను సైడ్ వే చేస్తుంది. సో సైడ్ వే అంటే మనం రీసెంట్గా చూసినట్టయితే చాలా వరకు ఆయన మల్టిపుల్ టైమ్స్ ఇండియా మీద హైలైట్ చేస్తున్నాడు. ఏమంటుండు, ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది, సో ఇది నాలుగు రోజులు భయంకరమైన యుద్ధం జరిగింది, సో ఆ యుద్ధాన్ని నేనే ఆపాను సో అని ఒక twenty two times trigger out చేశాడు. ట్వంటీ టూ టైమ్స్ చెప్పాడు ఇండియా పాకిస్తాన్ వార్ నేనే ఆపానని ట్వంటీ టూ టైమ్స్ చెప్పాడు. సో ఇంకా ఇదే విధంగా పాకిస్తాన్తోని కొలాబరేషన్ అయ్యి పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ అయినతోని సెల్ఫ్ దెబ్బ కొట్టించుకుంటాడు. అంటే ఎలా సెల్ఫ్ దెబ్బ అంటే, సో ట్రంప్ చేయడం వల్లనే మా యుద్ధం అయిపోయింది, సో ట్రంప్కి ఎలా అయినా సరే పీస్ అవార్డు ఇవ్వాలి, నేషనల్ పీస్ అవార్డు ఇవ్వాలి అని ట్రిక్ అలా హైలైట్ చేయించుకుంటాడు. సో ఇండియా నుంచి డైరెక్ట్ ఒకటే స్టేట్మెంట్ వెళ్ళిపోయింది, సో మా దగ్గర నుంచి అయితే మేము అమెరికా నుంచి ఎలాంటి మాకైతే సమాచారం లేదు, సో అమెరికా చెప్పడం వల్ల అయితే మేము యుద్ధం ఆపలేదు, సో మేము సో మాకు పాకిస్తాన్ నుంచి కాల్ వచ్చింది కాబట్టి మేము పాకిస్తాన్తో వాళ్ళతో మాట్లాడి సో దానికి కావాల్సిన పునరాలోచనతో మేము యుద్ధాన్ని ఆప్ ఆఫ్ చేసామని ఇండియా గవర్నమెంట్ నుంచి సైడ్ నుంచి అయితే మనకు న్యూస్ వచ్చింది. కానీ ట్రంప్ మాత్రం మల్టిపుల్ టైమ్స్ ఈవెన్ మన ఇండియా కూడా ఆ న్యూస్ని స్టాప్ చేయడానికి హైలైట్ చేసి చెప్పింది ట్రంప్ ప్రమేయం ఏం లేదని. బట్ కానీ ట్రంప్ అదే విధంగా మళ్ళీ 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 ఒక twenty four times India Pakistan వారి గురించి హైలైట్ చేశాడు. తర్వాత అదే కాకుండా రీసెంట్గా చూసినట్టయితే రీసెంట్గా కూడా ఒక టాపిక్ని హైలైట్ చేశాడు. సో ఐదు విమానాలు, సో ఐదు విమానాలు పాకిస్తాన్గా ఇండియా అని చెప్పలే, కానీ ఐదు విమానాలు కూడా కుప్పకూలిపోయాయి. సో నేను ఆపకుంటే భయంకరమైన యుద్ధం జరిగేది పాకిస్తాన్కు ఇండియాకు, సో నేను ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి ఆ యుద్ధం ఆగిపోయింది అని పదే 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 హైలైట్ చేస్తున్నాడు. సో అతనికి ఏమో మరి ఏమనిపిస్తుందో తెలియదు, అతనికి ఉన్న పదవికాలం ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్, ఎందుకంటే మరోసారి నిలబడలేకపోవచ్చు. ఎందుకంటే ఆయన as per the U S norms ప్రకారం టూ రెండు సార్లు మాత్రమే నియమించబడతాడు. సో టూ టర్మ్స్ మాత్రమే చేయగలుగుతాడు. ఆల్రెడీ ఒక టర్మ్ అయిపోయింది, ఇది సెకండ్ టర్మ్. సో ఈ సెకండ్ టర్మ్ కాబట్టి అతను ఇష్టం ఉన్న విధంగా చేస్తున్నాడు. సో అతనికి ఏం నచ్చితే అది చేస్తున్నాడు. సో బేసికల్లీ అన్ని కంట్రీలను తన కంట్రోల్ తెచ్చుకోవడానికి చాలా విధంగా ప్రయత్నిస్తున్నాడు. సో మనం రీసెంట్గా చూసినట్టయితే ఇరాన్ ఇజ్రాయెల్ వార్, సో అదొకటి, దానిలో కూడా అతను ఇన్వాల్వ్ అయినా అని చూపిస్తున్నాడు. తర్వాత రీసెంట్గా మళ్ళీ వచ్చి రష్యా, రష్యాను మేజర్గా రష్యాను కూడా హైలైట్ చేస్తున్నాడు. ఏమంటే రష్యాతో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నాడు. సో రష్యాతో డీల్ చేసి మనం eighty percent of the import సో ఆయిల్ అనేది మన క్రూడ్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ అనేది మనం ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తెచ్చుకుంటాం. సో ఈ క్రూడ్ ఆయిల్ కూడా అతను ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఏంటంటే రష్యా నుంచి రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతుంది. సో అది నార్మల్గా జరుగుతూ పోతుంది. సో అతను ఉక్రెయిన్ సపోర్ట్ కదా sir, like European and NATO commission ఇవన్నీ కూడా ఉక్రెయిన్ సపోర్టింగ్గా ఉంటాయి. సో ఇందులో అయితే రష్యాను ఒక సైడ్ వే చేసి సో రష్యాను ఉక్రెయిన్ నార్మలైజ్ చేయడానికి, సో నార్మలైజ్ చేయడానికి మనతోని మన రష్యాతో డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాకుండా సో దానికి సపోర్ట్ చేసే కంట్రీలతోని సో అతను వార్నింగ్ చేస్తుండు. ఏమని? సో రీసెంట్గా ఒక వార్నింగ్ వచ్చింది. ఏమని? రష్యాతోనైతే ఎవరైతే క్రూడ్ ఆయిల్ సప్లై చేసుకుంటారో సో వాళ్ళ మీద నేను టారిఫ్ వేస్తా అంటాడు. సో ఆయన స్టేట్మెంట్ ఏంది? Direct statement. So రష్యాతో మీరు supply chain supply chain close చేసుకోవాలి, రష్యాతో క్రూడ్ ఆయిల్ మీరు చేయొద్దు. ఒకవేళ మీరు క్రూడ్ ఆయిల్ చేస్తే వాళ్ళు వేరే విధంగా చేసి వాళ్ళు అగ్నేసి వార్లు చేస్తారు, సో అది ఇంపార్ట్ చేస్తుంది అని అట్లా హైలైట్ చేస్తుండు. సో ట్రంప్ తీసుకొచ్చిన ఏ విధంగా ఉంటాయంటే ఇండైరెక్ట్ ఆర్ డైరెక్ట్లీ ఒక కంట్రీని కంట్రోల్ తీసుకోవడానికి చూస్తుండు. సో అదే మేజర్ థింగ్ అవుతుంది. సో ఈ మనం ఒక గ్రూప్ అనేది ఏషియాలో కూడా మనం వన్ ఆఫ్ the most తయారు కావాలి. సో మనకు బ్రిక్స్ ఉంది. ఈ బ్రిక్స్ కంట్రీ అనేవి ఒక విధంగా తయారయ్యి వాళ్ళకు ఒక సపరేట్ మనం ఏమవుతుందంటే ఇక మేజర్ ఇష్యూ ఏంటంటే ఇప్పుడు ఉన్న కంట్రీస్ ఏషియా చూసినా, మిడిల్ ఈస్ట్ చూసినా, ఆఫ్రికా చూసినా, సౌత్ అమెరికా చూసినా ఏ కంట్రీ అయినా అది డాలర్ మీద డిపెండ్స్ అవుతుంది. డాలర్ యొక్క కరెన్సీ ఏ విధంగా ఉంటుందో అదే కరెన్సీ అనేది చలామణిలో జరుగుతున్నది. సో ఏదైనా ఎక్స్చేంజ్ అనేది డాలర్తోనే ఎక్స్చేంజ్ అవుతుంది. సో డాలర్ని మనం ప్రాముఖ్యంగా ప్రాథమికంగా తీసుకొని దాని మీద మనం డిపెండ్ అవుతున్నాం. సో దీన్ని తగ్గించాలి. సో అమెరికాన్ని మనం సైడ్ వే చేయాలి. అమెరికన్ సైడ్ వే చేయాలంటే నా అది is a not possible. So most of the like ఎవరికైనా రెవెన్యూ జనరేట్ అయ్యేది త్రో అమెరికా నుంచి. సో అమెరికా నుంచి వస్తుంది వస్తుందని కానీ అని అన్ని కంట్రీలను కంట్రోల్ చేస్తా అంటే అది కుదరదు. సో మనకంటూ ఇండిపెండెంట్ ఉంది. సో మన బ్రిక్స్ అపాక్ మనకి ఎప్పటికైనా ఏ ఏ థ్రెట్ ఎలా ఉండేది తెలియదు. సో అన్ని కూడా ఒకే కంట్రీ మీద డిపెండ్ కాకుండా సో మనం ఫ్రెండ్లీగా ఉండాలి. సో మనం మోడీ చేసేది ఏంటంటే మోస్ట్ ఆఫ్ the కంట్రీస్తో ఇన్వాల్వ్ అవుతుంది. సో అన్ని కంట్రీలకు అతను పోయేది పర్యటన అని చూసి అందరూ ఏమనుకుంటారు, టూర్కి వెళ్ళిపోతుండు, ఎంజాయ్ చేస్తున్నట్టు. అది కాదు ముచ్చట. సో అతను ప్రతి కంట్రీకి వెళ్ళి అతను ఒక రిలేషన్షిప్ బిల్డ్ చేసుకుంటాడు, సప్లై చైన్ బిల్డ్ చేసుకుంటాడు, సో కొలాబరేషన్ బిల్డ్ చేసుకుంటాడు. ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నప్పుడు అయితే యూకేతోని ట్రేడ్ డీల్ ఫినిష్ చేశాడు. ట్రేడ్ డీల్ అంటే నైంటీ పర్సెంట్. సో నువ్వు ఇంపోర్ట్ చేసుకున్నా ఎక్స్పోర్ట్ చేసినా జీరో పర్సెంట్ టారిఫ్. సో నువ్వు ఈజీగా పోయి యూకేలో నువ్వు ప్రొడక్ట్స్ అనేవి అమ్ముకోవచ్చు. సో జీరో పర్సెంట్ అక్కడ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. సో అలాంటి ఫ్రీ ట్రేడ్ తీసుకురావాలి. సో ఇప్పుడు మనం ఇప్పుడు ట్రంప్ తీసుకొచ్చి ట్రంప్ రీసెంట్గా టారిఫ్లు చాలా కంట్రీస్ మీద వేశాడు. ఒక వన్ ఎయిటీ త్రీ కంట్రీస్ మీద టారిఫ్ వేశాడు. సో అందులో హైలైట్ అంటే హాస్యం వచ్చేది ఏమి, పెంగ్విన్ నివసించే ఒక ఐలాండ్. సో ఐలాండ్ మీద అక్కడ మనుషులే ఉండరు, మనుషులు ఉండని ఐలాండ్ మీద కూడా టారిఫ్ వేశాడు. సో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. సో ఏ విధంగా చేస్తుండు, ఏ విధంగా ఆయన థింకింగ్ ఎబిలిటీ అనేది ఏ విధంగా ఉంది, సో ఏ విధంగా కంట్రోల్ చేయాలనుకుంటుండో చూడండి. సన్నివేశాలు అంటే కొన్ని సిచ్యువేషన్ చూస్తే ఇండియా కూడా చాలా వరకు మనం ట్రంప్ మీద హోప్స్ పెట్టుకున్నాం. అంటే ట్రంప్ రాజకీయ ట్రంప్ ఎలక్షన్ టైం వచ్చినప్పుడు కమలా హారిస్ అనేది సో ఆమె ప్రొటెక్టరు, సో ఆమె ఓన్లీ వాళ్ళ కంట్రీ గురించి చూసుకుంటుంది, సో ఇతర కంట్రీలకు లైక్ ఆమె హెల్ప్ కాదు అన్న ఉద్దేశంతోనే ట్రంప్కు మనం చాలా వరకు సపోర్ట్ చేశారు మన ఇండియన్స్. సో అక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్, తర్వాత మన మోడీ కూడా చాలా వరకు సపోర్ట్ చేశాడు. ఎప్పుడు గుజరాత్ ఒకసారి గుజరాత్ పర్యటనకు వచ్చినప్పుడు కూడా సో welcome Trump అనే ఒక పెద్ద సభ ఏర్పాటు చేశారు. దానికి కొన్ని కొన్ని లక్షల మంది వచ్చారు. సో ఆ విధంగా మనం ఇండియా అనేది ఇండియా అనేది ఎప్పుడు కూడా దేనికి కూడా వారుకోదు, ఎప్పుడైనా ఫ్రెండ్షిప్ ఉంటుంది. కానీ దాన్ని వాళ్ళు యూజ్ చేసుకొని మన కంట్రీ మీద అటాక్ చేయాలని చూస్తారు. సో యూజ్ చేసుకుంటారు, ప్లస్ అడిషనల్గా మళ్ళీ అటాక్ చేస్తారు, అగ్నెస్ట్ అవుతుంది. సో ఇదే నా నాకు అర్థం కాని ఏంటంటే ఇదే ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. సో ఎప్పుడైనా కానీ ఒకే కంట్రీతోనే ఎప్పుడైనా కూడా డిపెండ్ కావద్దు. సో ఈ విధంగా చూసుకుంటే బ్రిక్స్ అనే కంట్రీస్ ఉంటాయి. బ్రిక్స్ అంటే Brazil and Russia, India, China, ఈ కంట్రీస్. సో ఈ కంట్రీస్ అనేవి ఒక కొలాబరేట్ అయ్యి సో వీళ్ళకంటూ ఒక కరెన్సీ ఎందుకు ఏర్పరచుకోవద్దు? సో మనకంటూ ఒక ఎక్స్చేంజ్ ఉండదా? మనకంటూ ఒక కరెన్సీ ఏర్పాటు చేసుకొని మనం ఆ కరెన్సీతో మనం డెవలప్ కావద్దా? సో ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుంది? సో దాని గురించి మీరు ఏమైనా మీకు ఏమైనా లైక్ అలాంటి ఏమైనా సజెషన్స్ ఉంటే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. వివాదకరమైన విషయం ఏంటంటే ట్రంప్ నుంచి సో ఇండియా రిలేషన్ అంటే అమెరికా అండ్ ఇండియా రిలేషన్షిప్ అని అంటూనే సో డైరెక్ట్గా టార్గెట్ చేస్తాడు, డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తాడు ట్రంప్. ఎలా అంటే రీసెంట్గా చూసినప్పుడు యాపిల్, సో యాపిల్ అనేది చైనా నుంచి వైదొలుగుకొని ఇండియాకి వచ్చి ప్లాంట్ పెడదామని ఒక ఆలోచనతో వాళ్ళు ఆల్రెడీ స్టేట్మెంట్ కూడా ఇచ్చేసారు. అప్పుడు డైరెక్ట్ ఓపెన్ చెప్తాడు టీమ్ కుక్తోని, ఏమని మీరు ఒకవేళ అక్కడ ఫ్యాక్టరీ పెట్టాలంటే నాకు అదనంగా ట్యాక్స్ కట్టాలి, మీరు రిసిప్ట్ మీరు టారిఫ్ కట్టాలి, సో మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనంగా కట్టాలని డైరెక్ట్ సీఓ టీమ్ కుక్తో అంటాడు. సో మీరు పెట్టాలనుకుంటే అమెరికాలో పెట్టండి, లేదంటే ఇండియాలో పెట్టడం అవసరం లేదు, ఇండియాలో పెట్టడం మాత్రం అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చే ప్రొడక్ట్స్ మీద నేను టారిఫ్ వేస్తా అంటాడు. అంటే ఏమన్నట్టు, సో ఇండియాలో పెట్టద్దు, ఇండియాలో ప్రొడక్షన్ రావద్దు, ఇండియాలో సేల్ కావద్దు, ఇండియా నుంచి మేము ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవద్దు, వాళ్ళకు ట్రేడ్ జరగద్దు. సో ఇండియా అనేది సో ఎకనామికల్ డెవలప్మెంట్ అయ్యే సిచ్యువేషన్లో చాలా వరకు చాలా కంట్రీస్ అనేవి హడలు ఉన్నాయి. అంటే హడల్స్ అంటే మనకు అగెనిస్ట్గా అవుతున్నాయి. సో ఒక విధంగా చూస్తే చైనా కూడా ఉంది. చైనా అనేది అది ఒక ఒక టైప్ జిత్తుల మారి. సో చైనా ఉన్నట్టు ఉంటుంది. సో రీసెంట్గా చూసుకుంటే రేర్ ఎర్త్ మెటల్స్, ఈ రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి major import in automobiles. So rare earth ఎక్కడైతే మన సెమీ కండక్టర్ డెవలప్ అవుతున్నామో, ఎలక్ట్రానిక్స్ విధంగా డెవలప్ అవుతున్నాం అనుకుంటే, సో అక్కడ ఆపేద్దాం, సో వీళ్ళు ఇది ఇక్కడ ఎదుగుతున్నారు అని రేర్ ఎర్త్ మెటల్ని క్లోజ్ చేసింది, మనకి ఇంపోర్ట్ కాకుండా చేస్తుంది. సో కొన్ని కంట్రీస్ అనేవి ఎప్పుడైనా కానీ కంట్రీస్ మీద మనం ఎక్కువ రిలే కావద్దు. రీసెంట్గా చూసినట్టయితే ట్రంప్ డైరెక్ట్గా చెప్తుండు, మీరు అంటే యూఎస్లో ఉన్న సో అమెరికాలో ఉన్న కంపెనీస్, IT కంపెనీస్కి డైరెక్ట్ చెప్తుండు, ఓపెన్గా చెప్పేస్తుండు, మీరు ఇండియాను ఇండియన్స్ని హైరింగ్ చేసుకోకండి, లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. దాదాపు ఇప్పుడు మీరు గూగుల్లో చూసినట్టయితే థర్టీ పర్సెంట్ ఇండియన్స్ ఉంటారు. ఎందుకు ఉంటారు ఇండియన్స్ అంటే మన వాళ్ళందరూ ఐఐటీలో చదువుతారు. సో ఐఐటి అనేది చాలా స్టాండర్డ్. సో దాంట్లో చదివిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు గూగుల్, మైక్రోసాఫ్ట్ అందులోకి వెళ్ళిపోతారు. సో డైరెక్ట్ ఓపెన్ చెప్తుండు, గూగుల్కి చెప్పేస్తుండు, ఏమని చెప్తుండు, IT companies అన్ని చెప్పేసి మీరు ఎంత సాధ్యమైతే అంత తొందర ఇండియన్స్కి ఛాన్స్ ఇవ్వకండి, ఇండియన్ హైరింగ్ చేసుకోకండి, ఓన్లీ యూఎస్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఒక ట్రేడ్ యాంగిల్ ఉంది. సో ఇండియా ఉన్న యూఎస్ఏ, సో అది ఇంకా ప్రొసీడింగ్లో ఉంది, అది ఇంకా చర్చలు జరుగుతుంది, సో అది ఇంకా ఫైనలైజ్ కాలేదు. సో ఇక్కడ మాత్రం ఇండియా కొంచెం తలొంచిందంటే టోటల్గా అందరినీ కంట్రోల్ చేసినట్టే. ఎందుకంటే సో ఇప్పుడు దాదాపు countries Japan and Venezuela Venezuela and Philippines, Indonesia, ఈ కంట్రీస్ అనేవి, so Vietnam major country Vietnam, so ఈ కంట్రీస్ అనేవి రీసెంట్గా సో యూఎస్తోని ట్రేడ్ డీల్ ఫైనలైజ్ చేసుకుంది. ఆ ట్రేడ్ డీల్లో ఏముందంటే సో వాళ్ళు వియత్నాం గిట్లా ఇన్ యూఎస్కి పోయి వాళ్ళ ఒక ఐటమ్స్ అమ్మాలంటే సో యూఎస్ గవర్నమెంట్ సో వాళ్ళందరూ టారిఫ్ పే చేయాలంటే thirty percent tariff fifteen percent tariff pay చేయాలి. అదే యూఎస్ అనుకో, యూఎస్ వియత్నాంలో ఫ్రీగా డీల్ చేసుకోవచ్చు, ఫ్రీగా సేల్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా కంట్రోల్ చేస్తుండు. సో నువ్వు బిజినెస్ చేయాలనుకున్నావు అనుకో, సో నువ్వు యూఎస్లో బిజినెస్ చేయాలంటే వాళ్ళకి టారిఫ్ పే చేయాలి. అదే యూఎస్ వాడు వియత్నాంలో ఫ్రీగా బిజినెస్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా తీసుకొస్తుండు, కంట్రోల్ చేస్తుండు. ఒకవేళ ఇక్కడ విధంగా ఇండియా మిత్రం తల వంచింది అనుకో, నాకు తెలిసి అయితే ఉంచదు. సో మన ఇండియాకి చాలా స్టాండర్డ్గా ఉంది, స్ట్రాంగ్ ఉన్నది. సో మన ఇండియా మాత్రం ఉండదు. ఆ ట్రేడ్ అనేది సో ఇద్దరికి సమానంగా ఉండాలి. సో సహజంగా ఇలా ఉంటేనే మన ఎకనామీ అనేది గ్రో అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఒకవేళ మనం కూడా సేమ్ యూఎస్తోని లాగా, సో వియత్నాం లాగానే మనం కూడా అట్లా తల ఉంచినామంటే సో వాళ్ళు చాలా విధంగా మనం కంట్రోల్ చేస్తుంటారు. సో మన బిజినెస్ అనేది చాలా వరకు స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉంది, సో డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇది ఒక విషయం. ఈ ట్రంప్ తీసుకొచ్చిన టారిఫ్ వల్ల చాలా వరకు ఇండియా కూడా చాలా వరకు ఇంపాక్ట్ కనిపించింది. సో నేనేమనుకున్నాను అంటే as soon as possible trade deal అనేది ఫైనలైజ్ చేసుకొని ఇద్దరికి మంచి రిలేషన్షిప్గా, సో ఇద్దరికి నార్మలైజింగ్గా ఈక్వల్గా ఉండేటట్టు ఉండాలని నేను అనుకుంటున్నా. సో ఇదే విధంగా సో ఏంటంటే రీసెంట్గా చూసినట్టయితే major countries, major metro countries, so most of the I T ఉన్న IT companies ఉన్న places like Hyderabad, Pune and Bengaluru, Mumbai. So these are the states అనేవి ఆల్రెడీ ఇంపాక్ట్ చూపిస్తాయి. ఎందుకంటే హైరింగ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. So major of the projects we're coming from so only U S. So అది చాలా వరకు ఇంపాక్ట్ చూపించింది ఈ టారిఫ్ వల్ల. సో IT companies కూడా ఎక్కువ రెవెన్యూ జనరేట్ కాకపోవడం. సో రీసెంట్గా చూసినప్పుడు టా టీసీఎస్ అయినా ఇవైనా కానీ సో వాళ్ళ ఒక గైడెన్స్ కూడా చాలా తగ్గిపోయింది, ఎందుకంటే వాళ్ళ ప్రాజెక్టులు రాకపోవడం. సో దీనివల్ల ఇంపా ఎంప్లాయీల మీద ఇంపాక్ట్ జరుగుతుంది. సో ఎం ఎంప్లాయ్మెంట్ అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఈ డీల్ అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పూర్తయితే సో మనకు ఒక ఒక స్టెప్ ముందుకైనట్టు, సో మనకు కూడా బిజినెస్ అనేది గ్రోత్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంది. సో ఈ విషయాలు మాత్రం ట్రంప్ అనేది, ఈ ట్రంప్ అనేవాడు ఈ ఒక త్రీ అవర్స్లో ఇంకెన్ని వింతలు చేస్తాడో చూడాల్సి ఉంది. సో రోజుకో స్టేట్మెంట్ అయితే నేను చూస్తూ ఉన్నా ట్రంప్ నుంచి. సో రీసెంట్గా ఇంకో ఇంకో స్టేట్మెంట్ అని కూడా వచ్చింది. సో వాళ్ళ ఒక కన్వర్జేషన్, సో ఎప్పుడు కలవని మన ఫెడ్ చైర్మన్తోని ట్రంప్ కలిసి మాట్లాడుతుండు. సో మాట్లాడుతూ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎప్పుడు డిస్కషన్ జరగాలి, ఈ రీసెంట్గా డిస్కషన్ జరిగింది. సో ఆ డిస్కషన్ చూస్తే కూడా చాలా కామెడీగా ఉంది. సో ఏం జరుగుతుందో తెలియదు. సో ట్రంప్ ఎవరిని ఎంత మంచాలో అంత మంచాలని చూస్తుండు. సో తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. ఇండియా ఏ విధంగా ఇవన్నిటిని అధిగమించి మన యొక్క గ్రోత్ని ఎలా పెంచుకుంటుందో చూడాలి, డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో చూడాలి. సో ఇది మాత్రం ఒక మేజర్ బారియర్ అనిపిస్తుంది నాకు, బ్యారియర్ అనిపిస్తుంది యూఎస్ నుంచి. సో మీరేమనుకుంటారు? సో ఇవన్నీ మీరు చూసారు ఈ ఛాలెంజెస్ ఇండియాకు, మన ఇండియాని ఎకనామికల్గా డౌన్ చేయడానికి చాలా కంట్రీస్ ప్రయత్నిస్తున్నాయి. ఈ ప్రయత్నం మీ మీరేమనుకుంటారు? ఏ మేజర్ కంట్రీ అనేది మన ఇండియాని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది? So most of the like investors investor అనేది ఫారిన్ ఇన్వెస్టర్ చాలా మంది ఉన్నారు. సో మేజర్గా యూఎస్ నుంచి ఉంటారు. సో ఏ ఏ ఒక్క ఇన్వెస్టర్స్ లైక్ యూఎస్ నుంచా ఏ ఒక్క కంట్రీ నుంచి మనకి ఇంపాక్ట్ జరుగుతుంది? సో దాన్ని మాత్రం మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. సో నేను దాని గురించి మళ్ళీ ఇంకా డీటెయిల్గా చెప్తా. ఏ కంట్రీ గురించి మీరు హైలైట్ చేస్తారో, ఎక్కువ ఏ ఏ కంట్రీ నేమ్ అయితే నాకు వినిపిస్తుందో ఆ కంట్రీ గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫర్దర్ వీడియోస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.